Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ పథకాలకు సంబంధించి మనకు పెండింగ్ పథకాలంటే మనకు విద్యా దీవెన పథకం కావచ్చు, అలాగే మన యొక్క ysr cheyuta పథకం కావచ్చు, ఈబీసీ నేస్తం పథకం కావచ్చు, అలాగే మనకు రైతు భరోసా పథకం కావచ్చు. వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అయితే కొద్ది కొద్దిగానే అమౌంట్ అయితే విడుదల చేసుకుంటూ వచ్చారు. అయితే ఆల్మోస్ట్ చాలామందికి డబ్బులు అయితే పడలేనట్టుగా ప్రభుత్వం అయితే గుర్తించారు. అయితే ఈ డబ్బులని ఒకేసారి విడుదల చేసేయమని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్కి అయితే ఆదేశాలు అయితే జారీ చేసినప్పటికీ మనకేంటంటే ఎలక్షన్ కమిషన్ అయితే అనుమతి అయితే ఇవ్వలేదు. అయితే ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి ఎలక్షన్ అనేది పూర్తయిన తర్వాత మీరు విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వానికి మన యొక్క ఏపీ ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు ఈ పెండింగ్ పథకాలకు సంబంధించినటువంటి నిధులు అనేవి మనకు ఈ తేదీ నుండి అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ తేదీ నుండి మీకు ysr cheyuta పథకానికి సంబంధించి డబ్బులు రాకపోయినా, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు రాకపోయినా, రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు రాకపోయినా, విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాకపోయినా కానీ అందరికీ సంబంధించి డబ్బులు అయితే మనకు ఈ తేదీ నుండి మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో డైరెక్ట్గా జమ అయిపోతాయండి. ఇక మీరు చింతించాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఏ తేదీ నుండి డబ్బులు అయితే జమ అవుతాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో తప్పనిసరిగా లింక్ కూడా ప్రజెంట్ చేశాను. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, ysr cheyuta పథకానికి సంబంధించి డబ్బులు రాని వారు తప్పనిసరిగా ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ పైన ఎంటర్ చేసి మీ యొక్క డబ్బులు అనేవి మీ ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా మీ యొక్క పేరు ఇనెలిజిబుల్ లిస్ట్లో వేశారా మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక మన ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా ఫర్దర్ అప్డేట్స్ అనేది నేను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మన యొక్క వీడియో వచ్చిన వెంటనే మీ యొక్క మొబైల్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దాని ద్వారా మీరు మన యొక్క వివరాలు అనేది తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక ఆ వివరాలన్నీ తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వము కోడ్ విధించక ముందు మనకు కొన్ని పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది విడుదల చేయాల్సి అయితే ఉందండి. రీసెంట్గా మనకు రెండు పథకాలకు సంబంధించి మనకు ఆల్మోస్ట్ విడుదల చేశారు. ysr cheyuta పథకానికి సంబంధించి మనకేంటంటే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 45 నుండి 60 సంవత్సరాల లోపల మహిళలు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే 18,750 రూపాయలు అయితే వస్తాయి. ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే 23.8 లక్షల మంది మహిళల ఖాతాలో ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ మనకు 30% డబ్బులే జమ అయ్యాయండి. మిగిలినటువంటి 70% ఇప్పటి వరకు కూడా అయితే జమ కాలేదు. అయితే మనకు అక్కడక్కడ మనకు జమ అవుతున్నాయి. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈబీసీ నేస్తం పథకం అండి. ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిస్, ముస్లిమ్స్ 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండి వీళ్ళందరికీ ఏంటంటే మనకు 15,000 రూపాయలు అయితే వేస్తారు. వీరికి కూడా ఏంటంటే సేమ్ టు సేమ్ అనేది 25% వరకు అయితే జమ అయ్యి మిగిలినటువంటి 75% అయితే జమ కాలేదు. అయితే మనకు నెక్స్ట్ పథకం వచ్చేసి విద్యా దీవెన పథకం. విద్యార్థులకు సంబంధించి మనకు ఫీజు రింబర్స్మెంట్ పథకం అనేది, అంటే వాళ్ళు ఏదైతే ఫీజు కట్టి ఉంటారో ఇదైతే మనకు ఫీజు అనేది 4 విడతలుగా అయితే వేస్తారు. సో మనకు విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి ఫీజు రీంబర్స్మెంట్ ఏదైతే ఉందో అమౌంట్ అది కూడా అయితే మనకు వేయలేదు, చాలామందికి పడలేదు. అలాగే మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా అయితే మనకు డబ్బులు అయితే మనకి ఏంటంటే ఇంకా పడలేదు. అయితే ఆ పథకాలకు సంబంధించి మనకు టోటల్గా ఈ పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో సో ఆ పథకాలకు సంబంధించి మనకేంటంటే ఏపీ ప్రభుత్వం అయితే ఈ తేదీ నుండి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. అయితే ఏ తేదీ నుండి విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చదివి క్లారిటీగా వినిపిస్తానండి. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బిగ్ అలర్ట్, ఆ పథకాలకు నగదు విడుదల ఎప్పుడంటే అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమాల కోసం నవరత్నాల పేరుతో అనేక సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చారు. అయితే బడుగు బలహీన వర్గాలు వారు సామాజికంగా, రాజకీయంగా, మనకు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సమాజం ముందుకెళ్తుందని చెప్పేసి భావించినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. కులం, మతం వంటి వాటితో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది అందజేస్తూ వారి మన్ననలు అయితే అందుకుంటున్నారు. చిన్నారులు మొదలు వృద్ధులు వరకు అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో మనకు తాజాగా ఏపీలో కొన్ని పథకాలకు సంబంధించినటువంటి నిధులైతే విడుదల చేశారు. ఆ వివరాలు ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల కోసం నవరత్నాల పేరుతో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ysr cheyuta కానివచ్చు, vidya devena పథకం కానివచ్చు, ఈబీసీ నేస్తం వంటి పథకాలు తీసుకొచ్చారు. ప్రతి ఏటా టైం ప్రకారం ఆయా పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది విడుదల చేస్తుంటారు. అయితే ఏప్రిల్ నుండి ఈ పథకాల అమలుకు బ్రేకులు అయితే పడ్డాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో సదరు పథకాలకు సంబంధించినటువంటి నిధులు లబ్ధిదారుల ఖాతాలో జమ కాలేదు. పోలింగ్ ముగిసిన వెంటనే వీటికి సంబంధించి విడుదల చేసుకోవచ్చని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు కూడా అయితే జారీ చేసింది. ఈ క్రమంలో తాజాగా ఈ నిధులు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే రెడీ అయింది. అడ్డంకి లేదు. ఈ క్రమంలో మనకు సోమవారం నుండి ysr cheyuta పథకానికి సంబంధించి, అలాగే vidya devena పథకానికి సంబంధించి, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పథకాల నిధులను అయితే విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే రెడీ అయింది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. అంటే మరో 4 రోజుల్లో ఈ డబ్బులు అనేవి ఖాతాల్లో అయితే జమ కాబోతున్నాయి.
ఇక ఎన్నికల కోడ్ కారణంగా ఈసీ వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ ఆపేసిన సంగతి తెలిసిందే. దీనివల్ల వృద్ధులు, వికలాంగులు గత 2 నెలల నుండి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక పెన్షన్ కోసం వెళ్లి ఎండలకు తాళలేక కొందరు వృద్ధులు మృత్యువాత పడిన సంగతి తెలిసిందే. ఈ నెల అనగా జూన్లో మనకు మాత్రం వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ ఉండనుందని చెప్పేసి తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టు చూడండి, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏవైతే పథకాలు మనకు రీసెంట్గా ysr cheyuta పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే విద్యా దీవెన పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే మనకు ఈ పథకాలకు సంబంధించి మనకేంటంటే అమౌంట్ అనేది మనకు సోమవారం అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ysr cheyuta పథకానికి సంబంధించి చాలామంది ఏంటంటే మాకు ప్రతిరోజు పడడం లేదు బ్రదర్ అని చెప్పేసి కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అయితే మీరు టెన్షన్ ఫ్రీ అవ్వాల్సిందండి. ఎందుకంటే మనకేంటంటే ఈ ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఎవరికైతే వచ్చి ఉండవో అలాంటి వాళ్ళందరికీ మనకేంటంటే సోమవారం నుండి డబ్బులు అనేవి రాబోతున్నాయండి. అయితే సోమవారం నుండి మీకు 18,750 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే 15,000 రూపాయలు అయితే మనకు సోమవారం నుండి అయితే జమ కాబోతున్నాయి. అలాగే విద్యా దీవెన పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు కాలేజీల్లో ఫీజు అనేది చెల్లించి సో విడతకి సంబంధించినటువంటి డబ్బులు ఇంకా పడని వారు ఎవరైతే టెన్షన్లో ఉన్నారో విద్యార్థులకు సంబంధించి కూడా విద్యా దీవెన పథకానికి సంబంధించి మీకు ఏదైతే అమౌంట్ లాస్ట్ టైం పడి ఉంటుందో అదే అమౌంట్ అనేది మీ యొక్క తల్లుల ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుంది. సో జమ అయిన వెంటనే మీ యొక్క కాలేజీకి సంబంధించి ఫీజు అనేది చెల్లించండి. ఒకవేళ ఆల్రెడీ మీరు చెల్లించి ఉంటే కనుక ఈ అమౌంట్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ఏంటంటే ఈ పథకాలకు సంబంధించి మనకు సోమవారం అంటే మనకు మరో 3 రోజుల్లో ఈ డబ్బులు అనేది విడుదల చేస్తారు. అయితే మనకు ఈ డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు ఆల్మోస్ట్ చాలా మందికి పడలేదండి. సో అలాంటి వాళ్ళు కూడా మీరు చింతించాల్సిన అవసరం అయితే లేదండి. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకి ఏంటంటే మనకు సోమవారం రోజు అయితే డబ్బులు అనేవి మీకు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. కొంతమంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు అనేవి సరిగ్గా అయితే పెట్టుకోలేదండి. అలాంటి వాళ్ళకి మరోసారి చెప్తున్నాను, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది లింకప్లో ఉందా అంటే ఆధార్తో లింకప్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క మొబైల్ ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్న మొబైల్ నెంబర్ మీరు లింకప్ చేసుకోండి. ఒకవేళ చేసుకొని వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఇవన్నీ చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు బ్రాంచ్లకు వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో ఒకవేళ మీరు ఇవి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో పాయింట్స్, సో ఈ పాయింట్స్లో ఏ ఒక్కటి మిస్ చేసినా కానీ మీకైతే ఒకవేళ ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ మీ యొక్క అకౌంట్లో డబ్బులు అనేవి వచ్చి చేరవండి. తప్పనిసరిగా ఇవైతే చేసుకొని రెడీగా అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం విడుదల చేసేటప్పుడు మన యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎలాంటి ఇష్యూ లేకుండా మనకు కరెక్ట్ పొజిషన్లో ఉంటే కనుక విడుదల చేసిన వెంటనే డైరెక్ట్గా మనకు బ్యాంకులో డబ్బులు పడతాయి. మనకు బ్యాంకులో డబ్బులు పడినట్టుగా మన యొక్క మొబైల్లో మెసేజ్ రావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మనకు సోమవారం నుండి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఆల్మోస్ట్ ఈసీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు కాబట్టి డైరెక్ట్గా మన ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయిపోతాయి. వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.